హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మా ఇంట్లో పూజ నేను సింపుల్గా జరుపుకున్నానండి. షార్ట్స్ కానీ అప్లోడ్ చేస్తున్నాను. వీలైతే లాంగ్ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే చూస్తాను అనమాట. అన్నట్టు ఇవాళ మన టాపిక్ ఏంటంటే వరలక్ష్మీదేవి అంటే మనకి బంగారానికి పెట్టింది పేరు కదా. సో ఒక స్టోరీ రిలేటెడ్ అంటే ఒక పెద్ద ఆమె ఈ యొక్క వరలక్ష్మి వ్రతం రోజు ఒక చిన్న కాయిన్ అంటే మనం సారిస్తూ ఉంటాం కదా, ఆ విధంగా తీసుకొచ్చుకొని అస్సలు ఏమీ లేని పరిస్థితి నుంచి బంగారంతోనే బంగారము డబ్బు ఎలా సేవ్ చేసుకున్నది అంటే ఆమె ఎలా డెవలప్ అయింది అనేది ఒక చిన్న అంటే రియల్ స్టోరీని నాకు ఆ పెద్ద ఆమె చెప్పినప్పుడు నేను విన్నాను. అది మీతో షేర్ చేద్దాము. ఇవాళ వరలక్ష్మి వ్రతం కదా, దానికి రిలేటెడ్ స్టోరీనే అండి. ఖచ్చితంగా చాలా యూటిలైజ్ అవుతుంది. తర్వాత నచ్చింది అంటే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇది ఎవరికైనా యూటిలైజ్ అవుతుందంటే షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి అబ్బా. సో మనం ఇవాళ చెప్పేటువంటి స్టోరీ ఒక పెద్ద ఆమె, ఆమె పేరైతే చెప్పట్లేదు కానీ నాకు బాగా పరిచయం ఉన్న అంటే ఓల్డ్ లేడీస్ ఒక బ్యాచ్ ఉంటారనమాట, పెద్దవాళ్ళు. వాళ్ళల్లో ఒక ఆమె. ఇప్పుడు ఆమె చేసేటువంటి వ్యాపారాలు చెప్తాను వినండి. ఆమె ఒకప్పుడు అంటే ఏమి లేని పరిస్థితిలో పేరెంటాన్ని పిలిచారంట. ఇంట్లో కూడా ఆమె తెల్లవారుజాము నిద్రలేసి పనికెళ్ళి ఒడ్లు తీసుకొచ్చుకొని ఆ ఒడ్లను దంచి ఆ బియ్యం తీసుకొని గంజి కాసుకొని తను తాగి బిడ్డకి వాళ్ళ భర్తకి, వాళ్ళ భర్త కానీ అలవాట్లన్నీ ఉండేటివి. నెక్స్ట్ ఉద్యోగం అంతా ఏం లేదనమాట. ఈ విధంగా రోజు జరిగేది. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ నిద్ర లేయాలా, ఆమె పనికి వెళ్ళాలా, అక్కడ తీసుకొచ్చుకునేటువంటి ఒడ్లో ఏవో తీసుకొచ్చి బియ్యం దంచుకొని గంజి కాసుకొని తాగాల. అలా జరిగిపోతున్న టైంలో ఒకసారి ఆమెకి ఇట్లా వరలక్ష్మి వ్రతము అని కాకుండా శుక్రవారం రోజు వాళ్ళ ఇంట్లో ఏదో నోసుకుంటున్నారంట, వాయనం ఇస్తారంట. సో వాయనం ఇస్తే జాయిటు పూలు పండ్లు అవి ఇస్తారు కదా. సో ఏదో స్వీట్ అన్నా ఇస్తారులే, బిడ్డ కన్నా పనికొస్తుంది, రోజు గంజే కదా పెడుతున్నాం అనే ఉద్దేశంతో ఆమె కూడా ఆమె దగ్గర ఉన్నటువంటి ఏదో ఉతికిన బట్టలు కట్టుకొని కొంచెం నీట్గా రెడీ అయ్యి శుక్రవారం వెళ్ళిందంట. ఆ రోజు బాగా పెద్దింటి వాళ్ళు వాళ్ళు వాయనంతో పాటుగా ఒక చిన్న గోల్డ్ కాయిన్ అయితే ఇచ్చారు. అది వర్త్ అరౌండ్ ఒక అర గ్రామ్ అట్లా ఉండొచ్చు. అప్పట్లో కాస్ట్ తక్కువ అనమాట. అది ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాది ఈ రింగ్ ఉంది కదా, నాలుగు అంటే రెండు గ్రాములు వచ్చి ఐదు వందలు, చాలా తక్కువ కాస్ట్ ఉండటంతో ఒక అర గ్రాము గోల్డ్ కాయిన్ అయితే ఇచ్చారు. ఆమె మ్యాక్సిమం చెవుల్లోకి ముక్కల్లో కూడా గోల్డ్ అయితే లేదు. ఫస్ట్ టైము వరలక్ష్మి వ్రతం రోజు ఆమెకు వచ్చినటువంటి గోల్డ్ కాయిన్ అనమాట. ఎవరన్నా అంటే ఈవెన్ మనమైనా ఏం చేస్తుంటాము, అబ్బా వచ్చింది లక్ష్మీదేవి మన ఇంటికి అని తీసుకుపోయి జాగ్రత్తగా ఏ పెట్టెలోనో డబ్బాలోనో దాచిపెట్టి ఎత్తి పెట్టేస్తుంటాం. కానీ ఆమె అలా చేయలేదు. సో ఆమె అలా చేయకపోవడమే ఆమె లైఫ్లో ఆ టర్న్ అవ్వడానికి రీజన్గా చెప్పచ్చు అనమాట. ఆ వచ్చినటువంటి గోల్డ్ కాయిన్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టింది.
మనకి రెండు వందలు వంద వర్తుంటే దాంట్లో హాఫ్ ఆఫ్ the amount ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలైనా వస్తుందన్నమాట. వాళ్ళ ఏరియాలో జరిగేటువంటి ఒక దందా ఏంటంటే, నువ్వు పది రూపాయలు ఇచ్చినా పది రూపాయలు ఇరవై రూపాయలు వడ్డీలు వసూలు చేసేటోళ్ళు అప్పట్లో. అంటే ఆమె నాకు తెలిసి అరౌండ్ ఇప్పటికే ఒక సెవెంటీ దాకా ఏజ్ ఉంటుంది. ఆమె ఏజ్లో ఉన్నప్పుడు ఒక ట్వంటీ ట్వంటీ త్రీ ఆ ఏజ్ గ్రూప్లో ఆ టైంలోని పది రూపాయలు ఇరవై రూపాయలు వడ్డీలు జరిగేటివి. ఎందుకంటే చాలా కష్టం, డబ్బులకి చాలా కష్టం. సో ఆమె వచ్చినటువంటి డబ్బుల్ని ఆమె ఈ విధంగా పది రూపాయలు ఇరవై రూపాయలు పక్కా నిజం చెప్తున్నా, నేను రియల్గా చూసింది ఇరవై రూపాయలు వడ్డీలు అనేది వాళ్ళు ఇప్పుడు కూడా రన్ చేస్తున్నారనమాట. అందుకని నేను పేరు చెప్తున్నాను. సో అలా వడ్డీకి రొటేషన్ చేస్తా ఒక ఆయన తీసుకెళ్ళి కుదువ పెట్టేసి ఈమె పది రూపాయలు ఇరవై రూపాయలు వడ్డీకి ఇచ్చేదనమాట. అది ఎలా అంటే కంటిన్యూస్గా వడ్డీ తీసుకోవడం అని కాదు. ఇప్పుడు ఈ నెలలో వడ్డీ ఇచ్చారు, మరుసటి నెలలో అసలు వడ్డీ రిటర్న్ ఇచ్చేసేయాల, లేని పక్షంలో వాళ్ళు పీకల మీద కూర్చుంటారు. అది ఈ యొక్క డబ్బులు కూడా ఊరికే ఇవ్వరనమాట. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదో ఒకటి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ పెన్షన్ బుక్స్ వస్తున్నాయి కదా, ఆ విధంగా పెన్షన్ బుక్స్ పెట్టుకొని నెల నెల వడ్డీలు తీసుకునేటోళ్ళు. ఆ పది ఇరవై రూపాయలు వడ్డీ అనమాట. వచ్చిన పెన్షన్ అంతా వీళ్ళకే, వాళ్ళు అసలు ఇస్తే తప్ప బుక్కులు రిటర్న్ ఇచ్చేవాళ్ళు కాదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పా, ఆ విధంగా ఎవ వాళ్ళ దగ్గర ఏదైతే బిందులో, ఏ ఇతర సామాన్లు, లేదంటే రాగి సామాన్లు, వాళ్ళ ఇంట్లో ఏదైనా కొంచెం వాల్యుబుల్ వస్తువు అక్కడికి వడ్లున్నా కూడా తీసుకొచ్చి వేసుకొని వీళ్ళు వడ్డీకి ఇచ్చేటోళ్ళు. సో ఈ విధంగా ఇచ్చి ఆమె రొటేషన్ చేస్తూ వచ్చింది. సో ఈ కాయిన్ ఒక్కదాంతోనే ఒక యాభై నలభై వచ్చింది. ఫస్ట్ ఇచ్చింది కదా, రిటర్న్ తీసుకొని ఈ కాయిన్ ఇడిపించేసుకున్నది. ఇడిపించుకోగా వచ్చిన వడ్డీ ఉంది కదా, ఈ వడ్డీని మళ్ళీ రొటేషన్ చేసింది. నెక్స్ట్ ఇంకెవరైనా కొత్త వాళ్ళు వచ్చి అడిగారు. ఇంకొకటి ఆమె పాటించేటువంటి రూల్ ఏంటంటే, ఈవెన్ శుక్రవారం అయినా కూడా బంగారం తీసుకెళ్ళి తాకట్టు పెట్టి వడ్డీకి ఇస్తుంది. ఆమె అంటది, ఎంత అవసరంతో వస్తారో మనం శుక్రవారము మంగళవారము ఆదివారం అని ఇంట్లో దాచిపెట్టుకున్నామంటే లక్ష్మీదేవి కూడా ఒప్పుకోదు, ఎందుకంటే అవసరం ఉండేవాడికి ఇచ్చేదే డబ్బులు అంటుంది. నిజంగా నేను విన్నటువంటి విషయం అనమాట. సో ఆ విధంగా కాకపోతే తక్కువ వడ్డీకైతే అస్సలు ఇవ్వదు. వాళ్ళు ఏదైనా కూడా ఏమన్నా కానీ కమాండింగ్, బెదిరించడం కూడా. అలా ఆమె ఒక్క కాసుతో అలా వడ్డీకి మారుస్తూ అరౌండ్ రెండు వందల గ్రాములు బంగారం ఇంకా ఎక్కువే కొన్నది. ఇంకా ఆమె పిల్లలతో పాటుగా ఒక ఇద్దరు ఆడపిల్లల్ని సాకున్నది ఆమె. అంటే ఆమెకు ఒక్కడే కొడుకు, ఇంకా ఆడపిల్లలు లేరు అనమాట. అందుకని ఆమెకు ఆడపిల్లలు అంటే ఇష్టమని ఇద్దరు ఆడపిల్లల్ని సాకి వాళ్ళకి పెళ్ళిళ్ళు, వాళ్ళకి మంచి చెడ్డ అన్నీ చేసేది. ఆమె చేసేటువంటి పని ఏంటంటే తెల్లవారితో పోయి ఆమె చేసేటువంటి కూలీనాలి పనులు చేసుకొచ్చుకుంటుంది. ఆమె రొటీన్గా ఏ పనులు అయితే అవి చేస్తుంది. ఎక్స్ట్రాగా వచ్చి ఈ వచ్చినటువంటి వడ్డీ రొటేషన్లు అయితే చేస్తుందన్నమాట. ఫస్ట్ ఆమె చేసింది డ బంగారాన్ని తాకట్టు పెట్టి దాన్ని వడ్డీలకి ఇచ్చింది. నెక్స్ట్ ఏం చేసింది, వడ్డీల్లో నుంచి ఆమె పెట్టినటువంటి వస్తువుని విడిపించడంతో పాటుగా కొంచెం కొంచెం బంగారం కొనడం మొదలుపెట్టింది. అసలు జీరోతో మొదలయ్యి అరౌండ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ అన్నాను కదా, ఆమె వరకే ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్.
స్థలాలైనా, పొలాలైనా, ఇళ్ళైనా ఒక్కటి కాదు, రెండు కాదు, ముప్పై మూడు అరవై ఆరు. ఆమె అరౌండ్ యాభై ఏళ్ళకి వచ్చేటప్పటికి ఆమె కూర్చొనున్న ఆమె దగ్గరకు వచ్చి వడ్డీలు తీసుకొని వెళ్ళేవాళ్ళు, వడ్డీలు తీసుకొచ్చి రిటర్న్ ఇచ్చేవాళ్ళు అనమాట. ఆ విధంగా దందాన్ని రన్ చేసింది. కానీ బాగా రన్ అవుతున్నా కూడా ఒక్క సిచ్యువేషన్లో అంటే కాల్మనీ ఆ టైంలో వచ్చినప్పుడు ఆమె వడ్డీలు ఎక్కువ ఇస్తా ఉందని కొంచెం ఏజ్ తగ్గిన తర్వాత ఆమెని ఎలా అంటే కొంచెం భయపడడం తగ్గింది, లేదా ఆమెను చూసి వేరే వాళ్ళు వడ్డీకి ఇచ్చే టైంలో ఈమె ఏం చేసిందంటే ఆడ బయట వడ్డీలకి ఇవ్వడం ఆపేసింది. ఎందుకంటే బయట పోయిన డబ్బులు తిరిగి రావట్లేదు కదా, ఇప్పుడు ఎవరిని ఎవరు నమ్ముతారు అన్న ఉద్దేశంతో. కానీ ఆమె పక్కాగా ప్లాన్ చేసుకొని వీళ్ళకి ఏదైనా ప్రాపర్టీ ఉంది, వీళ్ళు ఏదన్నా పెడతారు, ఈవెన్ బంగారం అయినా పెట్టుకొని ఆమె వడ్డీకి ఇస్తుందన్నమాట. ఏదో స్థలము, ఇంటి కాగితాలు, పొలం కాగితాలు ఇలా పెట్టుకొని వంద యాభై ఇరవై నుంచి వేలు లక్షల దాకా వడ్డీలకి ఇచ్చి రొటేషన్ చేయడం అయితే మొదలుపెట్టింది. ఒక స్టేజ్లో ఆమెకి హెల్త్ ఇష్యూ వచ్చిందంట. ఏంది ఇంకా ఏమన్నా అయిపోతుంది అన్న సిచ్యువేషన్లో ఆమె ఏం చేసిందంటే ఆమె దగ్గర ఉన్నటువంటి బంగారు డబ్బు మొత్తము కొడుకు ఇచ్చేసింది. అంటే ఇంకా నాకేమన్నా అవుతుందేమో, ఎవరెవరు డబ్బులు ఇవ్వాలా వాళ్ళందరి పేర్లు చెప్పేసి వాళ్ళ బాండ్స్ అవన్నీ ఇచ్చేసి ఇంకేం లేకుండా చేసేసింది. కానీ బై గాడ్ గ్రేస్ ఆమె పూజ చేసేటువంటి అమ్మవారు లక్ష్మీదేవి పూజ మహత్యమో ఏమో ఆమె రికవర్ అయిపోయింది. ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంది, జీరో అనమాట. మొత్తం కొడుకు అప్పగించేసింది. మళ్ళీ ఒక స్టేజ్కి వచ్చి అరౌండ్ యాభై అరవై ఏజ్ గ్రూప్లో అప్పుడు కూడా ఆమె చేసినటువంటి పని ఏంటంటే నిజంగా చెప్తే నమ్మరు, అసలు ఇట్లా కూడా చేస్తారని. ఆమె బొందారంలో పుస్తెలు అంటే లక్ష్మీ కాసులని, మామిడి పిందులని అట్లాంటి కొన్ని పుస్తెలు పెట్టుకొనింది. అవంతా కలిపి ఒక మూడు సవర్ల దాకా బంగారు వస్తుందన్నమాట. వాటినంతా ఇప్పేసి ఆమె ఆ బొందారం నుంచి వాటిని తీసుకెళ్ళి తాకట్టు పెట్టి మళ్ళీ రొటేషన్ అయితే మొదలుపెట్టింది. సో మళ్ళా ఆమెకి అరౌండ్ ఒక పది సంవత్సరాలు తిరిగే లోపల ఈ ఇరవై ఏళ్ళు చేసినటువంటి వ్యాపారానికి మించి ఈమె అయితే డబ్బులు సంపాదించింది. ఎందుకంటే అప్పట్లో గోల్డ్ ప్రైస్ తక్కువ, వడ్డీలు ఇచ్చేవాళ్ళు తీసుకునేవాళ్ళు కొంచెం తక్కువ. ఇప్పుడు బాగా బిజినెస్ మైండ్ తర్వాత వచ్చి ఇవన్నీ బాగా ఉండటంతో ఆమె పదేళ్లలో అసలు ఏమీ లేకుండా ఆ మూడు సవర్ల బంగారంతో మళ్ళీ రొటేషన్ చేసింది. సో ఇలా ఒకే రకంగా అని కాకుండా మనం బంగారం కొని బంగారాన్ని అపురూపంగా తీసుకెళ్ళి బీరువాల్లోనే ఇంకెక్కడో భద్రపరుస్తూ ఉంటాము. కానీ ఆమె ఆ బంగారాన్ని ఆమెకి ఇచ్చినటువంటి అరగ్రాము కాసుని రొటేషన్ చేసి ఆస్తులైనా, స్థలాలైనా, పొలాలైనా బంగారం బంగారంతో కూడా సంపాదించింది. అసలు ఆమె రెండు మూడు తరగతులు కూడా చదువుకోలేదన్నమాట. ఇంకొక ట్విస్ట్ చెప్పిన, వాళ్ళ భర్త రిక్షా దొక్కుతున్నాడు కదా, ఆమె లంచం కట్టి జాబ్ అయితే ఇప్పించుకున్నది. అప్పట్లో అతను అంతో ఐదో నాలుగో చదువున్నాడంట. ఎంతో డబ్బులు కడితే ఓ పదివేలు పదిహేను వేలు కడితే జాబ్ ఇస్తామని చెప్తే ఆ డబ్బులు కట్టి అతనికి జాబ్ కూడా ఇప్పించుకున్నది. కొడుకుని బాగా చదివించింది, ఇద్దరు ఆడపిల్లల్ని సా సాకింది అన్నాను కదా, వాళ్ళకి ముప్పై మూడు అరవై ఆరు వాళ్ళ పిల్లలు మొత్తం ఆమె చేసిందనమాట.
ఆమె ఒక్క వ్యాపారం చేస్తుందనే తప్ప చుట్టుపక్కల వాళ్ళని, ఇప్పుడు నాకు కష్టం వచ్చింది, ఈరోజు ఆదివారమా లేదా ఈరోజు శుక్రవారమా, ఈరోజు బేస్తవారం నైటా పొగులా అనేది చూడదనమాట. ఏ రోజు ఏ ఆపదొచ్చి ఎవరైనా ఆమె ఇంటి ముందు పోయి నిల్చున్నారు అంటే ఖచ్చితంగా ఆమె డబ్బు ఇస్తుంది. కాకపోతే దాని తగ్గట్టు డాక్యుమెంటేషన్ అయితే చేయించుకుంటుంది. సో అలా ఆమె డెవలప్ అయింది. ఆమె విషయం అనే కాకుండా ఇంకొక విషయం చెప్తాను. మనకి మార్వాడి సేట్లు ఉంటారు తెలుసా, ఆ సేట్లు చేసేటువంటి వ్యాపారం కూడా ఇదే అనమాట. అసలు వాళ్ళ దగ్గర మినిమం డబ్బులు ఎత్తుకొని వాళ్ళ ప్రదేశం నుంచి మన ఏరియాలకు వచ్చేస్తారనమాట. ఏ సేటు ఏమి తీసుకొని రారు, బాడిగిళ్ళల్లోనే ఉంటారు, బాడికే షాపులు పెడతారు. కానీ సంవత్సరాలు తిరిగి చూసే కొంది వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు బంగారము ఎట్లా అంటే తాకట్టు నుంచి షాప్లా కన్వర్ట్ అవుతారు. షాపుల నుంచి ఇంకా డెవలప్ చేస్తారనమాట, స్ప్లిట్ చేస్తూ ఉంటారు, గోల్డ్ సపరేటు సిల్వర్ సపరేటు ఇట్లా. అది ఎలా చేస్తారంటే వాళ్ళు చేసేటువంటి పని కూడా ఇదే అనమాట. మనకి వడ్డీకి డబ్బులు ఇస్తారు, కొంచెం డబ్బులు పెట్టుకొని వచ్చి మన దగ్గర బంగారాన్ని వాళ్ళు తాకట్టు పెట్టుకొని ఆ యొక్క తాకట్టు పెట్టుకున్న బంగారానికి కొంత డబ్బు ఇస్తారు. వాళ్ళు ఆ బంగారాన్ని తీసుకెళ్ళి దాచిపెట్టుకోరు. ఆ బంగారాన్ని తీసుకెళ్ళి చుట్టుపక్కల బ్యాంకులు ఏవైతే తక్కువ వడ్డీ ఇస్తాయో నెక్స్ట్ పాన్ బ్రోకర్స్ అనేసి వాళ్ళకి సపరేట్ ఇంట్రెస్ట్ కూడా ఇస్తాయంట బ్యాంకులు. సో వాళ్ళు ఏ టైంలో ఉన్నా పెట్టుకోవచ్చు, ఏ టైంలో తీసుకోవచ్చు. తక్కువ ఇంట్రెస్ట్కి మనం తాకట్టు పెట్టిన బంగారాన్ని తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు తాకట్టు పెట్టి దాన్ని క్యాష్ తీసుకొచ్చి మళ్ళీ రొటేషన్ చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా వాళ్ళు చేయడం వల్ల ఆ కొద్దిపాటి అమౌంట్ని వాళ్ళు రొటేషను బంగారం మీదే చేయడం వల్ల వాళ్ళ లైఫ్ తిరిగి చూసే కొంది ఒక పొజిషన్కి వచ్చేస్తారనమాట. ప్రతి ఒక్కళ్ళు బంగారాన్ని బంగారం లాగానే చూస్తాం, కానీ బంగారంతో కూడా మనము డబ్బుని ఇంకా బంగారాన్ని ఎలా సృష్టించవచ్చు అని రియల్ లైఫ్ స్టోరీలో చెప్పాను కదా. ఇంకా మనం బంగారంతో బంగారాన్ని ఎలా క్రియేట్ చేసుకోవచ్చు అంటే, ఒకటి వచ్చి మన దగ్గర ఉండేటువంటి పాత బంగారము, వాడని బంగారము ఏదన్నా ఒక నాలుగు సవర్లు ఉందనుకోండి, మనకి వెసులుబాటు ఉంది, మనం కొంచెం కొంచెం సంపాదించి కట్టగలుగుతాము అంటేనే దాన్ని తీసుకెళ్ళి తక్కువ ఇంట్రెస్ట్ వచ్చేటువంటి బ్యాంకులో ప్లెడ్జ్ పెట్టుకొని కొత్త గోల్డ్ ఒక రెండు సవర్లు అలా కొనుక్కోవడం అనమాట. సో ఇలా కొనుక్కొని ఆ కొత్త గోల్డ్ మిగులుతుంది, మనము పాత బంగారానికి మనం ఈఎంఐ లెక్కను కట్టేసి విడిపించేసుకోవడం. ఇప్పుడు మన దగ్గర నాలుగు కాస్త ఆరు సవర్లు అయింది. సో ఈ ఆరు సవర్లని మళ్ళీ అదే విధంగా రొటేషన్ చేసుకుంటా కూడా బంగారాన్ని పెంచుకోవచ్చు. ఎవరి దగ్గర అప్పు అడగక్కర్లేదు, ఎవరిని చేజాపాల్సిన అవసరం లేదు. ఇది కాకుండా ఇంకొక మెథడ్ ఏంటంటే, మనము ఇదే విధంగా గోల్డ్ని తాకట్టు పెట్టి వచ్చినటువంటి క్యాష్ని, నేను చెప్పాను కదా పెద్ద ఆమె రొటేషన్ చేసిందని, ఆ విధంగా వడ్డీకి తిప్పినా కూడా మనం బయట అయితే కొంచెం డేరింగ్గా కొంచెం నమ్మకమైన వాళ్ళని చూసుకొని ఏ స్థలము పొలము తాకట్టు పెట్టుకొని వడ్డీకి ఇచ్చినా కూడా మనమైతే లక్షణంగా ఆ యొక్క డబ్బుని డబ్బే సంపాదించి పెడుతుందండి. ఆ వడ్డీలతోనే రొటేషన్ అయితే చేసేసుకోవచ్చు, మనం బంగారం కూడా చేర్చి పెట్టుకోవచ్చు అనమాట. ఇవి కాదు మాకు ఇలా కాదు అంటే మన దగ్గర బంగారు ఉంది, మనకు అవసరమైనప్పుడు మాత్రమే పెట్టుకుంటాం. రెండు మూడేళ్ళు నాకు అవసరం లేదు, ఆ గోల్డ్తో వడ్డీ రావాలా, సెక్యూర్గా ఉండాలా, నేను బయట ఎవరి దగ్గర ఇవ్వను, తీసుకోను, నాకు ఇది వద్దు, కానీ నా బంగారంతో ఎలా డబ్బు సంపాదించవచ్చు అంటే కొన్ని బ్యాంకుల్లో ఎస్బీఐ రీవాంపర్డ్ స్కీమ్ అని గోల్డ్ డిపాజిట్ స్కీమ్స్ అని ఉన్నాయి. త్రీ ఇయర్స్ వరకు మనం పెట్టినటువంటి గోల్డ్కి వాళ్ళు ఇంట్రెస్ట్ ఇస్తారు. అట్ the same time మనం ఏ గోల్డ్ అయితే పెడతామో ఆ గోల్డ్ తిరిగి మనకి ఇచ్చేస్తారు. ఈ యొక్క ఎస్బీఐలోనే long term, medium term gold bonds, gold security deposits కూడా ఉన్నాయి. మీడియం టర్మ్కి, లాంగ్ టర్మ్కి మనం పెట్టినటువంటి గోల్డ్ అయితే మనకి తిరిగి ఇవ్వరనమాట. ఒక త్రీ ఇయర్స్ అనుకోండి, త్రీ ఇయర్స్ అయితే మనకి ఇష్టమైన వడ్డానాలు కావచ్చు, పెద్ద పెద్ద హారాలు కావచ్చు, ఇట్లాంటి మనం ఇష్టపడి కొనుక్కోవటం, ఏదో అకేషను ఫంక్షన్ అయితే తప్ప మనం వాటిని వాడమన్నమాట. అట్లాంటి పరిస్థితుల్లో మనకు వడ్డీని సంపాదిస్తా మన బంగారు లాకర్లో కాకుండా సెక్యూర్గా డిపాజిట్ స్కీమ్లో అయితే ఉంటాయి. ఇలా అయినా కూడా డబ్బును సంపాదించుకోవచ్చు అనమాట. ఇదే కాకుండా ఇంకొక విధానం పల్లెటూర్లలో జరుగుతూ ఉంటుంది ఇది. మన పల్లెటూర్లలో ఏమంటే కామందులు అనే వాళ్ళు ఉంటారు, లేదంటే కొంచెం ఇట్లా వడ్డీలకు మార్చే వాళ్ళు ఉంటారు. మా రిలేటివ్స్లోనే అలా మారుస్తారనమాట. వాళ్ళు ఎలా అంటే కొంచెం డబ్బులు పెట్టుకో ఉంటారు. పల్లెల్లో వచ్చి పని బట్టలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏ పెట్టినా రాగి బింది కావచ్చు, ఇత్తడి బింది కావచ్చు, అండాలు కావచ్చు, వడ్లు కావచ్చు, రాగులు కావచ్చు, మేకలు కావచ్చు, ఆవులు కావచ్చు, ఆఖరి బంగారం వెండైనా ఏదైనా తాకట్టు పెట్టేసుకొని, కాకపోతే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. అంటే కుదువు పెట్టిన వస్తువుని ఎన్ని రోజులైనా మునిగిపోవడం అనేది ఉండదన్నమాట. వాళ్ళు ఎప్పుడు ఇచ్చినా వడ్డీ లెక్కించుకొని తీసుకుంటారు. సో అట్లా డబ్బు నింది అంటే ఆ విధంగా కూడా రొటేషన్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. కొంతమంది నేల కాగితాలు పెట్టుకుంటారు, వ్యవసాయం చేసేటువంటి రైతులకి ఇస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర వడ్డీలు మాత్రం కొంచెం ఎక్కువగానే తీసుకునేటోళ్ళు అనమాట. కొంచెం రీజనబుల్గా తీసుకున్నా మన ఊరోళ్ళే కదా, మన పొలం ఎత్తుకుపోర్లే, యాడికి పోదులే, బ్యాంకులో పెట్టినా జప్తు అయిపోద్ది, ఇక్కడ కాదు కదా వడ్డీ కొడ్డీ అయినా పెరిగితే కట్టుకుందాం అనేసి ఇట్లాంటి వాళ్ళ దగ్గర కూడా తీసుకుంటా ఉంటారు. ఎరువుల కోసమను, ఆ యొక్క వ్యవసాయం చేసేదానికి ఫలితం కోసమను, లేదంటే నాట్లు నాటేదానికో, ఇట్లాంటి వాటికి ఇట్లా చుట్టుపక్కల వాళ్ళ దగ్గరే ఆ పొలం తాకట్టు పెట్టడం కానీ, స్థలాలు తాకట్టు పెట్టడం కానీ, లేదా వాళ్ళ దగ్గర ఉండేటువంటి ఆవుల్ని మేకల్ని కూడా తాకట్టు పెట్టి అయితే డబ్బులు తీసుకుంటారండి. సో ఈ డబ్బులంతా వాళ్ళ చేతిలో క్యాష్లా పెట్టుకోండ్రు. ఎప్పుడైతే గోల్డ్ ఉంటుందో గోల్డ్ని నమ్మకమైన సెక్యూరిటీ ఉండేటువంటి బ్యాంకుల్లో కానీ అట్లా పెట్టుకొని రొటేషన్ చేస్తారనమాట. ఒక నా ఫ్రెండ్ ఒక అమ్మాయి చేస్తుంది, తను గోల్డ్ వచ్చి సేటు దగ్గర కుదువ పెడుతుంది. సో అలా కుదువ పెట్టిన డబ్బుల్ని తీసుకొని వడ్డీకి మారుస్తుంది. అది ఫైనాన్స్, డైలీ ఫైనాన్స్ మారుస్తుంది. తను సేటు దగ్గర ఎలా పెడుతుందంటే, నేను ఎప్పుడు అంటే ప్రతి నెల కావచ్చు, పదిహేను రోజులకు ఒకసారి కావచ్చు, కొంచెం కొంచెం నా బంగారానికి నేను డబ్బు కడతానే ఉంటాను. ఎప్పుడు క్లియర్ అవుతుందో అప్పుడు నా వస్తువు నాకు ఇచ్చేయాలి. అది బ్యాంకులో తీసుకెళ్ళి పెట్టదు, ఎందుకంటే బ్యాంకులో ఎప్పుడంటే అప్పుడు ఇవ్వరు కదా. కానీ సేటు దగ్గర ఎప్పుడైనా కట్టించుకుంటారు, ఎప్పుడైనా ఇచ్చేస్తారు. కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువైనా పర్లే, నాకు ఇంకొంచెం ఎక్కువ వడ్డీ వస్తుంది కదా అని ఆ అమ్మాయి ఫైనాన్స్ రొటేషన్ చేస్తుంది అనమాట.
సో మనం అనుకోవాలి కానీ మన దగ్గర అరగ్రాము బంగారు ఉన్నా కూడా బంగారంతో బంగారాన్ని, డబ్బుని మనం సృష్టించుకోవచ్చు. మనసు ఉండాలి కానీ మార్గం ఉంటుంది. కాకపోతే ఎదురు దెబ్బలు తగిలేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. అలా తగిలినప్పుడు తట్టుకొని నిలబడాలా, ధైర్యంగా ఎదిరించాలా, అప్పుడే మనము సంపదను సృష్టించుకోగలం. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని, యూటిలైజ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. నమస్తే అండి.